మా కంపెనీ సెంటు కొట్టుకోర్రి, ఆడపిల్లలంతా మీ ఎంట పడతారు. మా ఫేస్ క్రీమ్ రుద్దుకొని చూడుర్రి ఒక్కసారి, పచ్చి పాల లెక్క తెల్లగా అవుతారు. మా లిప్స్టిక్ అద్దుకోర్రి, పెదాలను చెర్రీ లెక్క వేసుకోర్రి. మా కూల్ డ్రింక్ తాగుర్రి, గుట్ట మింకెళ్ళు దుంకుర్రి, అయినా మీకేం కాదు. మా గుట్కా పాన్ మసాలా తినుర్రి, ఏడ పడతాడ ఊంచుర్రి అని పెద్ద పెద్ద సినిమా హీరోలు, క్రికెటర్లు, హీరోయిన్లు, సెలబ్రిటీలు మస్తుగా అడ్వర్టైజులు చేస్తుంటారు. వాళ్ళ అభిమానులు, వాళ్ళను ఆరాధించేటోళ్ళు ఏ మా వాళ్ళు చెప్పినాక తిరుగుండదని అవే వాడుతుంటారు కూడా. ఇక ఇట్లా అభిమానులు మేము ఏం చెప్పినా ఇంటారని కొందరు సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్లు చేసి వాళ్ళు ఫ్యాన్సీ అమౌంట్లు తీసుకొని ఫ్యాన్స్ బతుకులను బజార్లకు తెస్తున్నారు. గసొంటోళ్ళు సెలబ్రిటీలు ఎట్లయితారని మస్తు మండిపడుతున్నాడు మన పట్నం సిపి సజ్జనార్ సారు.
బెట్టింగ్ యాపుల మీద, బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్లు చేసిన వాళ్ళ మీద సిపి సజ్జనార్ సారు ఎన్నడు సందో పోరాటం ఎట్లా చేస్తున్నాడో సోషల్ మీడియాలో నెటిజన్లు చూస్తూనే ఉన్నారు కదా. సారు దెబ్బకు చాలా మంది సోకాళ్ళు సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్లు చేసుడే బంద్ పెట్టిర్రు. ఇప్పటిదాకా తెలియకుండా చేసినంత తప్పైంది, ఇక జయమని ముక్కు నేలకు రాసినంత పని చేసిర్రు. అయితే ఈ తోకల ఈకసొంటి టుంబ్రిగాళ్ళు ప్రమోషన్లు చేసిరంటే అర్థం ఉన్నది, కానీ కోట్ల మంది ఆరాధించి అభిమానించే క్రికెటర్లు పైసలు తీసుకొని ఫ్యాన్స్ను మోసం చేసుడు తప్పు కదా. మీరంటే ప్రాణం ఇచ్చే ఫ్యాన్స్ బతుకులను ఆగం పట్టించుడు పద్ధతేనా? దొంగలకు సర్దిగట్టినట్టు అభిమానుల సొమ్ములను దోసుకునేటోళ్ళు ఆదర్శమైన ఆటగాళ్ళు ఎట్లయితారని సిపి సజ్జనారు సోషల్ మీడియాలో నిలదీయబట్టిండు. ఇట్లా ఇప్పటికే బెట్టింగ్లు ఆడి మస్తు మంది యూత్ పిల్లగాళ్ళు బలిమికి జీవి తీసుకున్నారు. చాలా మంది జీవితాలు అంగడి చేసుకున్నారు. సమాజాన్ని ఛిద్రం చేస్తున్న బెట్టింగ్ భూతానికి ప్రచారం చేసినందుకు వాళ్ళందరి పాపం మీకు తలగదా అని బాగానే మండిపడ్డాడు సజ్జనార్ సారు. అరే అంత పెద్ద ఆటగాళ్ళు అన్నప్పుడు నలుగురికి మంచి మాటలు చెప్పాలే కానీ తప్పుతోవ పట్టించే బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేస్తారువా అని దుమ్ము దులిపిండు. అయితే బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేసిన కేసుల టీమిండియా ఆటగాళ్ళు సురేష్ రైనా, శిఖర్ ధావన్ల మీద కేసు అయింది కదా. ఇక ఈడీ వాళ్ళు 11 కోట్ల రూపాయల ఆస్తులను అటాచ్ చేసిర్రు. అగో అదే వార్త షేరు కొట్టి సజ్జనార్ సారు వీళ్ళను షీరు చింతగట్టిండు అన్నట్టు. అయితే బెట్టింగ్ యాప్లు అసలే ఉండొద్దన్నప్పుడు సర్కారే కదా వాటికి పర్మిషన్లు ఇవ్వద్దు. టీమిండియాకే అఫీషియల్ పార్ట్నర్గా బెట్టింగ్ యాప్లనే పెట్టుకున్నది బీసీసీఐ. అసలోళ్ళని విడిచిపెట్టి ఇసోంటి కొసరోళ్ళని అంటే కరెక్ట్ కూడా కాదు. తప్పు వీళ్ళు ఒక్కరిదే కాదు, పర్మిషన్లు ఇచ్చి వాళ్ళు కట్టే జీఎస్టీలను పన్నులుగా తీసుకొని ఎంకరేజ్ చేసిన సర్కారు వాళ్ళది కూడా ఉంటుంది కదా. తిమింగలాలు ఫ్రీగా తిరుగుతుంటే బుడవర్గలను పట్టుకుంటే ఏం పాయిదా అని కూడా అంటున్నారు కొందరు నెటిజన్లు.